మా బాబు అయినా మా బాబు నన్ను పోహించడానికే బ్లాక్ లో పెట్రోల్ అమ్మితే ఆల్లందర్ ని పోహించనా నేనేమమ్మల్ రా పుల్లస ఎంత బెట్రయాం నీ మా మీద పెద్ద స్కెచ్ చేసారు రా ఏడిశాడు ఆడి బాగుందా నేను దానికోసం కోసం చేస్తాను ఎంతనా సంబదిస్తాను ఏమైనా కొంటాను ఏదనకొంటం ఆ ఏదనకొంటం ఆ ఏది ఇప్పుడు పుల్లస కొంచెం చూద్దాం నీ కంగారు దరి బాబా పోకా ను బెన్ ఖంగర్ భరించు పందెం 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 మాత్రం నువ్వే రా బావ ఆల్ ది బెస్ట్ రండి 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 మీకోసమే ఎదురు చూస్తున్నారు మీకోసమేది రండి చేశారు ఇది స్వీట్ తీసుకోండి అసలు ఏం జరుగుతుంది నెల రోజులు ఇంటికి పెద్ద మీరే కదా ఆ మాత్రం మర్యాద చేసుకునేవరా ఓ పని కమలపండు తీసుకోండి ఎందుకులేమా తొక్క తీసుకోవాలి తొక్కనే తెస్తాగా అసలు తొక్క తీయడానికే కదా నేను ఇక్కడ ఉన్నది నేను చాలా అపార్థం చేసుకున్నాను మాయా కరెక్ట్ నన్ను అపార్థమే చేసుకుంటాను తింటూ ఉండండి వన్ మినిట్ లో వచ్చేస్తా రాగానే రేవిట్టేస్తారు అనుకుంటే రాసమర్యాలు చేస్తారేంటండి మావిగారు బెల్లు మోగనే వాళ్ళు ఇక్కడ ఉల్లంతా తగలడిపోయి ఫైర్ ఇంజిన్ బెల్ మోగిపోతుంది మావయ్య గారు స్కూల్ ఎప్పుడు మొదలవుద్ది బెల్ల మోగాక కోర్టు ఎప్పుడు మొదలవుద్ది మోగాక సినిమా ఎప్పుడు మొదలవుద్ది అది కూడా బెల్ల మోగని వాళ్ళు ఆ తర్వాత ఆట ఆటోమేటిక్ గా స్టార్ట్ అవుద్ది ఒకటో తారీఖు బెల్లు మోగితే ఎలా ఉంటుందో లైవ్ లో ఇప్పుడు నువ్వు చూతూ గాని మావా మాజీ మాట్లాడుకుంటున్నారు మీ భవిష్యత్తు గురించే బాబు మీ భవిష్యత్తు గురించే అదిగో నూరేళ్ళు పాపిచ్చిరాయో ఊరికే అన్నారా రండి ముందు మీ చేత డోర్ ఓపెన్ రండి

కుదిరినప్పుడల్లా కోసుకో తినేసే కోడే తన పిల్లల జోలుకొస్తే రెక్కలడ్డు పెట్టుకుని పిల్లల్ని కాపాడుకుంటుంది అలాంటిది నువ్వు నా కూతురు జోలుకొచ్చావు నీ నా కాపాడుకుంటా రెక్కలిచిందా నా ముందు ముందు అగరత్తు పుల్లంతా ఐదో తారీఖు కల్లా పాతిక వేలు తీసుకొచ్చి నా కళ్ళ ముందు కట్టు లేదా ఆరో తారీఖు నేనే మీ ఇంటికి వస్తా నా వల్ల కాదని అగ్రిమెంట్ మీద సంతకం పెట్టు పాతిక వేల పాతిక వేల పాతిక వేల దేవుడు మనిషికి ఇచ్చిందే ఇరవై వేలురా ఇంకా ఐదు వేల పట్టుకొస్తారా జోకి లేపు డబ్బులు వచ్చి ఐడియా లేవని చెప్పండి రా డబ్బులు అయితే కష్టం కాని ఐడియా లేవరా నేనేవచ్చు అరే బావా పేపర్ ఏరా రే నా రేంజ్ ఉన్న ఐడియా చెప్పండి అయితే ఇంగ్లీష్ పేపర్ ఏరా ఏ పని కత్తిగాడి చేస్తే ఆ పనికి అందం వస్తుందో అలాంటి పని చెప్పండి రా అలాంటి పని చెప్పండి అవును బా మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళాలా కస్టమర్లు మన దగ్గరికి వస్తారా అగ్రిమెంట్ చేయడానికి నువ్వు మీ మామ దగ్గరికి వెళ్ళావా మీ మామీ దగ్గరికి వచ్చాడా నేనే వెళ్ళాను నువ్వే వెళ్ళు డెడ్ డెడ్ డే మమ్మ డ్రెస్ కూడా వేసినాంలే ఐదు వందలు వచ్చేరా పాతిక వెళ్ళి ఇంకో యాభై రౌండ్లు అయితే సరిపోద్ది యాభై రౌండ్లా ఆ నువ్వు తెచ్చి ఐదు వందలకి ఫుల్లాసి కూడా రాదు ఏ ఆమె అది కానీ బాబ్బా బాపు ఎమ్మా పేరెడైస్ తిరిగి వస్తావా లేదండి అరెడికి ఫోన్ చేసి ఏ నాకే పని చేస్తావా ఆటోకెటివ్ మీటర్ కూడా వేస్తా ఆ మేనేజర్ ఏంట్రా బిక్సీ ఆడ గంటలో కావాలంటున్నాడు అడగానే ఇవ్వడానికి కదా ఇంటి అడ్రస్ అనుకున్నాడా క్రియేటివిటీ లేని వాడు దగ్గర పని చేయడం అంత టార్చర్ మరొకటి ఉండదు నిజంగాడా నీ దగ్గర పని చేస్తుంటే తెలుసుకుందాబాపు కరెక్ట్ వచ్చామాట ఐడియా ఇచ్చేస్తా ఫోన్లే చెప్పనమండ కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నాడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ వాట్సాప్ మా శ్రీరాముడు చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ సామ్సంగ్ ఎస్ సిక్స్ అది డబ్బా ఫోను మా రాముల ఫోను రబ్బర్ బ్యాండ్ వేసుంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత చాపు ఆహా ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలేడు దేవుళ్ళ దొరుకువు డబ్బులు ఓకేనా డబుల్ ఓకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కరోడో చూడు కుర్రోడొచ్చు కొరోనా వచ్చి క్రోడో చూడు కరోనా చూడు చూరోడ వచ్చి అలడి వచ్చిడు నచ్చాం లోపలికి రెండు రెండు వాయగారు ఎక్కడికి ఆఫీస్ రెడీ అయిపోయారా రండి అయి సెంటర్ గిట్రా వేశారు బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఏ ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ ఇంకెందు బొక్క అంత త్వరగా సావడలే వరద పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తొప్పిందండి మామిగారు మావా కమల పడి తొక్క నేను చేస్తాగా తొక్క ఉన్నది తీడంగో అగరత్తు పూల కథ చెప్పేవేంటది ఇప్పుడు నేను నీకు పూల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క గిలతో లక్ష చెట్లు తగలెట్టేచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని అంచనాకే డోంట్ ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతామండి మామయ్య గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవలని దింపుదాం ఆటా చిరుగళ్ళ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికీ పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే యదవే లేడు వీడికి వాళ్ళే కరెక్ట్ హలో హలో బావగారు బావగారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు ఇప్పుడు మేము వచ్చి లైన్ లో పెట్టాలి అంతేగా అంతే అమ్మా నా బెంగాలీ రసగుల్లో మాట కనిపించేది కొంచెం ఏం పర్లేదు మా వేడిగా చూసేయచ్చు వద్దురా పాడిపోతావరా వద్దురా ఖుషీలో పవన్ కళ్యాణ్ పాడైపోయి మనంత ఏం చేస్తున్నావ ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్క అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో క్వాలిటీ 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 మనుషులు ఎలా చేయకూడదు చిచి చిఛీ అయినా పర్లేదు మావిడేగా చూడవచ్చు ఛీ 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 వయస్సు ఏంటి నేనేంటి ఏ ఏంటీ ఛీఛీ తప్పు లేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి మీ ఆవిడ చూస్తున్నావు నేను మా ఆవిడ చూశాను అంతే నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే ఇద్దరు కబుర్లు చెప్పుకుంటున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి